ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాఘమాస విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంతటి పవిత్రమైన మాసం మాఘమాసం. మఖా నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉండే మాసం. అందుకే ఈ మాసానికి మాఘమాసం అని పేరు వచ్చింది. అంతేకాదు, మాఘమాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది వివాహాలకు శుభముహూర్తాలు. సంవత్సరం మొత్తం మీద మాఘమాసంలోనే వివాహాలు అధికంగా జరుగుతాయి. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న మాఘమాసం విశిష్టత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మౌలి అమావాస్య మర్నాటి నుంచి మాఘమాసం ప్రారంభమవుతుంది. మాఘం అంటే యజ్ఞం. వ్యాసమహర్షి రచించిన బ్రహ్మాండ పురాణం ప్రకారం ఋషులు, మునులు యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావించేవారు. ఈ మాఘాధిపత్యాన పవిత్ర క్రతువులు జరిగే మాసం కనుక ఈ మాసం మాఘమాసమైంది. మాఘమాసం మాధవ ప్రీతికరం. మాధవుడంటే భగవంతుడు. సకల దేవీ దేవతలకు ప్రీతికరమైన మాఘమాసంలో శివుడు, కేశవుడు, సరస్వతి, గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘమాసం అనగానే టక్కున గుర్తొచ్చేది నదీ స్నానం లేదా సముద్ర స్నానం. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి చివరకు చిన్న నీటి గుంటలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. శిశిర ఋతువు ఆరంభంలో వచ్చే మాఘమాసంలో చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం సర్వోత్తమం. ఇప్పుడు మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాము. కళ్యాణకారకమైన మాఘమాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి సూర్యోదయం సమయంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతలో మార్పులు వస్తాయి.
ఆధునిక శాస్త్రవేత్తలు సైతం జనవరి 20 నుంచి మార్చి 30 వరకు సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్లలో చేసే స్నానాలు శ్రేష్టమని పేర్కొంటుంటారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచార్యం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం ఇంట్లో సాధారణ స్నానం చేస్తే 6 సంవత్సరాల స్నానఫలం లభిస్తుందంటారు. బావినీటి స్నానంతో 12 ఏళ్ల పుణ్యఫలం, చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. పుణ్య నదీ జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్థానంలో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా 100 రెట్లు అధిక ఫలం కలుగుతుంది. ఇక సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. అయితే ఎక్కడ స్నానం చేసినా స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. మాఘమాసంలో వచ్చే పుణ్యతిథులేందో తెలుసుకుందాము. శివకేశవులకు ప్రీతికరమైన మాఘమాసంలో ఎన్నో పుణ్యతిథులు, మరెన్నో పండుగలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి శ్రీ పంచమి, రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘపౌర్ణమి, మహాశివరాత్రి, ఇలా ఎన్నో పండుగలు. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా సూర్యునికి ప్రీతికరమైనదే. మాఘమాసంలో వివాహానికి ఎన్నో సుముహూర్తాలు ఉంటాయి. మాఘమాసంలో వివాహం చేసుకున్న వారు అన్యోన్యంగా సంతాన సౌభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారని విశ్వాసం. అందుకే పెళ్లిళ్ళు ఎక్కువగా మాఘమాసంలోనే జరుగుతాయి. ఎలాగైతే కార్తీక పురాణం 30 రోజుల పాటు పారాయణం చేస్తామో, అలాగే మాఘమాసంలో కూడా మాఘపురాణాన్ని 30 రోజుల పారాయణం చేయాలి. మాఘమాస మహిమలను వివరించే మాఘపురాణాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల సకల పాపాలు నశిస్తాయని శాస్త్రవచనం. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.